Hello family, welcome back to Manjutho Muchata. నేను వర్క్ చేసే ప్లేస్లో ఈరోజైతే ఒక indiramma illu మొత్తం కంప్లీట్ స్టేజ్లోకి వచ్చిందనమాట. సో దాన్ని క్యాప్చర్ చేయడానికైతే వెళ్ళి నేనైతే ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఈరోజు మీకు ఈ వీడియోలో indiramma illu అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఇల్లు గురించి మొత్తం డీటెయిల్స్ అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇలా మనకు లోపలికి వెళ్ళంగానే ఒక హాల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఈయన 2 బెడ్రూమ్లో ఒక కిచెన్ హాల్ అయితే కట్టించుకున్నాడు. ఆ 600 స్క్వేర్ ఫీట్ లోపే మనం కట్టించుకోవాలి. 400 to 600 square feet లోపు కట్టించుకోవాలి. మాకొద్దు 2 బెడ్రూమ్లు అనుకుంటే ఒకే బెడ్రూమ్లో కూడా కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈయనకైతే ఇంకా నలుగురు కూతుర్లు అన్నట్టు 2 బెడ్రూమ్లు అయితే కట్టుకున్నాడు. ఇంకా ఎవరైనా వస్తే ఉండాలన్నట్టు ఒక్క బెడ్రూమ్ అయితే ఇబ్బంది అవుతుంది అన్నట్టు 2 అయితే కట్టుకున్నారు. చూడండి పెయింటింగ్ అంతా ఎంత బాగా వేసుకున్నారో. ఈయనకైతే 12 lakhs అయితే చేతి నుండి అయితే పడ్డది. ఇంకా లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ వచ్చేసి దేవుడి గది. మామూలుగా అన్ని రూమ్లలో అయితే సామాన్లు షిఫ్ట్ చేసుకున్నాడు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా మరీ చిన్నగా లేదు, మరీ పెద్దగా లేదు, మీడియం సైజులో ఉంది కిచెన్ కూడా. ఓకే, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి కూడా వంట చేసుకోవచ్చు. ఇది లోపల ఉన్న బాత్రూమ్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. మనకు ఖచ్చితంగా బాత్రూమ్స్ అయితే 2 ఉండాలి, అదైతే రూల్ అనమాట. లోపల ఒక బాత్రూమ్, బయట ఒక బాత్రూమ్, అలా 2 బాత్రూమ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మన ఇష్టం అండి, ఇలా టైల్స్ ఇలా వేసుకోకుండా మనం 500, 5 lakhs, 6 lakhs లోపు కూడా మనం ఇంటిని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకున్న స్తోమతను బట్టి. ఇది వచ్చేసి బయటి బాత్రూమ్. ఇంకా ఇది వచ్చేసి మెట్లు అనమాట. ఇంకా ఫైనల్ క్యాప్చర్ వచ్చేసి మొత్తం ఫిట్టింగ్ అంటే painting, plumbing work, electrician work మొత్తం అయిపోయాకే మనకు ఫైనల్ క్యాప్చర్ అయితే అవుతుంది. ఇలా ఆరెంజ్, వైట్, గ్రీన్తో అయితే పెయింట్ అయితే వేసుకున్నారు. మీకు వద్దనుకుంటే కూడా వేసుకోకపోయినా ఏం కాదు, ఎవరిష్టం వాళ్ళది. చూడండి ఎంత పెద్దగా అనిపిస్తుందో. మనం indiramma illu అంటే 600 స్క్వేర్ ఫీట్ లోపు అంటే ఏం వస్తుంది అసలు, ఇంత చిన్న ప్లేస్లో ఎలా కట్టుకోవాలని చాలామంది కొందరు క్యాన్సిల్ కూడా చేసుకున్నారు. అలా ఏం ఉండదు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో అసలు indiramma illu కూడా. ఇదనమాట మొత్తం indiramma illu. మొత్తం 5 స్టేజెస్లో మాకు క్యాప్చర్ చేసేదైతే ఉంటుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి మార్కింగ్ చేసినప్పుడు ఒక క్యాప్చర్, బేస్మెంట్కి ఒక క్యాప్చర్, రూఫ్ లెవెల్ వచ్చాక ఒక క్యాప్చర్, స్లాబ్ వేశాక ఒక క్యాప్చర్, ఇలా మొత్తం ఇంటి వరకు మొత్తం కంప్లీట్ అయిపోయాక మరొక క్యాప్చర్ అయితే ఉంటుంది. మొత్తం మనకు మార్కింగ్ వేసుకున్నప్పుడైతే ఎలాంటి అమౌంట్ అయితే రాదు, వర్క్ అయిపోయాక వస్తుంది. ఇదైతే మార్కింగ్ వేసుకున్నప్పుడు ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి బేస్మెంట్ సెకండ్ స్టేజ్ క్యాప్చర్. ఇది వచ్చేసి రూఫ్ లెవెల్ అంటే థర్డ్ స్టేజ్ క్యాప్చర్. ఇది వచ్చేసి స్లాబ్ వేశాక ఫోర్త్ స్టేజ్ క్యాప్చర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మొత్తం ఇల్లు అయిపోయాక ఫిఫ్త్ స్టేజ్ క్యాప్చర్ అనమాట. మనకు ఫస్ట్ indiramma illu మార్కింగ్ వేసుకున్నాక ఎలాంటి అమౌంట్ అయితే రాదు. బేస్మెంట్ వేసుకున్నాక 1 lakh, roof level వచ్చాక 1 lakh, మనకు స్లాబ్ వేసుకున్నాక 1,40,000 అయితే వస్తుంది. ఫస్ట్ అయితే 2 lakhs అన్నారు, కానీ ఇప్పుడు 1,40,000 వస్తుంది. మిగిలిన 1,60,000 వచ్చేసి మొత్తం మనకు ఇల్లు మొత్తం అయిపోయి ఇలా కంప్లీట్ స్టేజ్ వచ్చాక మనకు మిగిలిన 1,60,000 అయితే వస్తుంది. ఒకవేళ ఎవరికైనా indiramma illu శాంక్షన్ అయినా కూడా అస్సలు వదులుకోకండి. మీకు కావాలనుకుంటే 5 lakhsలో కూడా పెద్ద పెద్ద ఇటుకలు, సిమెంట్ ఇటుకలు ఉంటాయిగా, అలాంటి వాటితో సింపుల్గా కూడా కట్టుకోవచ్చు. ఇంకొక 2-3 lakhs వేసుకుంటే, అంతేకాని ఇల్లు సైజ్ చిన్నగా అవుతుందేమో అనుకొని అస్సలు మిస్ చేసుకోకండి.
600 స్క్వేర్ ఫీట్ అంటే మరీ చిన్నగా ఏమి ఉండదు ఇల్లు. మనకు మార్కింగ్ వేసుకున్నప్పుడు చిన్నగా అనిపిస్తుంది, కానీ కట్టుకున్నప్పుడు అయితే చాలా పెద్దగానే అనిపిస్తుంది. చూస్తున్నారుగా, ఈ ఇల్లే మీకు ఎగ్జాంపుల్ అనమాట. ఇంకా పేమెంట్ విషయానికి వస్తే పేమెంట్ అయితే ఎవ్రీ మండే మండే అయితే రిలీజ్ చేస్తారు. మనకు ఒక మండే రాలేదంటే మన ఫోటో క్యాప్చర్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్ నెక్స్ట్ మండే చూడాలి. లేదనుకుంటే అటు వచ్చే నెక్స్ట్ మండే కూడా మన పేమెంట్ వస్తుంది. 15 డేస్లో పేమెంట్ అయితే వస్తుంది. మహా అంటే 21 డేస్ అయితే పట్టొచ్చు అనమాట. ఇంకా చాలామందికి వచ్చే ఒక డౌట్ ఏంటంటే ఖచ్చితంగా పెయింట్ ఆరెంజ్, వైట్, గ్రీన్ వేసుకోవాలేమో, కాంగ్రెస్ కలర్ వేసుకోవాలేమో అని అనుకుంటారు. అలా ఏముండదు, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చిన కలర్స్ కూడా వేసుకోవచ్చు. ఇదనమాట indiramma illu గురించి కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.